Welcome to O10 TV. Police అమరవీరుల సంస్మరణ దినం ప్రతి సంవత్సరం అక్టోబర్ 21 జరుపుకుంటారు. భారత్ చైనా సరిహద్దులోని అక్సై చైన్ ప్రాంతంలో 16,000 అడుగుల ఎత్తున రక్తం గడ్డకట్టే మంచు పర్వతాల మధ్యన ఉన్న వేడి నీటి బుగ్గ అమరుల జవానుల త్యాగాలకు ప్రతీకగా మన మధ్య నిలిచి ఉంది. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ 21న పోలీసు అమరవీరుల సంస్మరణ దినంగా పాటించడం ఈ పవిత్ర స్థలం నుంచి ఆరంభమైంది. మిలిటరీ ఎత్తుగడలకు చైనా సరిహద్దులోని భారత భూభాగాలైన లడఖ్, సియాచిన్ ప్రాంతాలు కీలకమైనవి. సరిహద్దు భద్రతా దళం, ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ వంటి ప్రత్యేక భద్రతా దళాలు ఏర్పడకముందు సరిహద్దులను రక్షించే బాధ్యతను కేంద్ర రిజర్వ్ పోలీస్ ఫోర్స్ బలగాలు నిర్వర్తించేవి. 1959 అక్టోబర్ 21న డిఎస్పీ కరమ్ సింగ్ నేతృత్వంలో పంజాబ్కు చెందిన 21 మంది సభ్యుల బృందం సరిహద్దులో విధులు నిర్వర్తిస్తుండగా చైనా రక్షణ బలగాలు సియాచిన్ భూభాగాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నించడంతో సిఆర్పిఎఫ్ దళం హాట్ స్ప్రింగ్స్ ప్రాంతంలో ధీటుగా ఎదురొడ్డి పోరాడింది. ఆ పోరాటంలో 10 మంది భారత జవాన్లు ప్రాణాలను కోల్పోయారు. హాట్ స్ప్రింగ్స్ అంటే వేడి నీటి బుగ్గ అని అర్థం. కానీ భారత జవాన్ల రక్తంతో తడిచిన హాట్ స్ప్రింగ్స్ నెత్తడి బుగ్గగా మారిన పవిత్ర స్థలంగా రూపుదిద్దుకుంది. ప్రతి సంవత్సరం అక్టోబర్ 21 పోలీస్ మరి అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటారు. కృష్ణా జిల్లా కంకిపాడు మండలం ఈడుపుగల్లు గ్రామంలో అక్టోబర్ 21 పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా పోలీసులు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం జరిగింది. కంకిపాడు ఎస్ఐ తాతాచార్యులు, ట్రైనింగ్ ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
జోహార్ జోహార్.